ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. దేవుని వాక్యమైన బైబిల్లో పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. దేవునికి ప్రియులైన పిల్లలు ఉన్నారు కాబట్టి పౌలు ఈ మాట వ్రాసినట్టున్నాడు. మనమందరము కూడా దేవుని పిల్లలము. మనమందరము కూడా దేవుని పిల్లలము. తన్ను ఎందరు అంగీకరింతురో, అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించి ఉన్నాడని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మనము దేవుని పిల్లలము, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళం. ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు దేవుడు మనల్ని పుట్టించినాడు? ఎందుకు దేవుడు మనల్ని కాపాడుతూ పెంచుతూ ఉన్నాడు? దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తున్న ప్రకారముగా మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి అని వాక్యము చెప్తూ ఉంది.
ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకోండి. దేవుణ్ణి పోలి నడుచుకోవాలంట. దేవుణ్ణి పోలి నడుచుకోవడానికి ఆయన ఏమై ఉన్నాడు కాబట్టి, ఆయన ఏమై ఉన్నాడు అది కూడా మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయన దేవుడై ఉన్నాడు, అదొకటి. ఆయన మనల్ని పుట్టించినాడు, మనల్ని పోషిస్తూ ఉన్నాడు, కాపాడుతున్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమించాడు. కాబట్టి మనము ఆయనను పోలి నడుచుకోవాలి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనంలో ఇలాగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి అని ఉంది. మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు. మన తండ్రి ఏమై ఉన్నాడు? మన తండ్రి ఏమై ఉన్నాడు? కనికరము గలవాడై ఉండినట్లు. ఆయన కనికరము గలవాడు. ఎవరి మీద కనికరము చూపినాడు? మన మీద ఆయన కనికరము చూపినాడు. మనము పాపులమై ఉండగానే మన మీద ఆయన కనికరము చూపినాడు. మనము దుష్టులమై ఉండగా ఆయన మన మీద కనికరము చూపినాడు. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిపడి ఉండగా ఆయన మన మీద కనికరము చూపినాడు. మన మీద ఆయన కనికరము ఉంది అని, మనము కనికరించబడినాము అని, మనము ప్రేమించబడ్డాము అని, మనము బ్రతికి ఉన్నాము అంటే అది దేవుని కనికరము, ప్రేమ అనేది మనము గుర్తుంచుకోవాలి. ఆయన కనికరము లేకపోతే కనుక కుష్ఠరోగి బాగుపడడు. ఆయన కనికరము లేకపోతే గనక గుడ్డోనికి కనులు రావు. ఆయన కనికరపడకపోతే గనక పాపి రక్షణ పొందలేడు. ఆయన కనికరం చూపకపోతే గనక మూగవాడు మాట్లాడలేడు. ఆయన కనికర పడకపోతే గనక చెవిటివాడు వినలేడు. ఆయన కనికర పడకపోతే గనక చచ్చినవాడు లేవలేడు. అవునా? ఇవన్నీ కూడా మనకు బైబిల్లోనే కనిపిస్తాయి.
ఆయన కనికరపడ్డాడు. యాయీరు కుమారుడు చనిపోయినప్పుడు కనికరపడ్డాడు. విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు కనికరపడ్డాడు. లాజరు చనిపోయి సమాధులు ఉన్నప్పుడు ఆయన కనికరపడ్డాడు, కన్నీళ్లు కార్చినాడు. ఇక్కడ కూడి ఉన్న మనమందరం కూడా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపడి ఉన్నప్పుడు ఆయన మన మీద కనికరము పడ్డాడు, కనికరం చూపించినాడు. కాబట్టి దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, మీకు మేలు. దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి, మనం చదువుకున్నాం ఇది వరకు 30 వచనంలో. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు అని ఉంది. మీ తండ్రి కనికరము గలవాడు, దేవుడు మనకు తండ్రి అని బైబిల్ చెబుతూ ఉంది. ఆయన మనకు తండ్రి అయితే మనం ఏమవుతాం? ఆయనకు కుమారులము, కుమార్తెలము. బిడ్డలము అంటే అయిపోయాం, అందరూ వస్తారన్నమాట. స్త్రీ పురుషులు అందరూ వస్తారు. బిడ్డలము అంటే స్త్రీ పురుషులు అందరూ వస్తారు. ఇంగ్లీష్ బైబిల్ చెప్పేది అదే కదా. తెలుగు బైబిల్ అయితే కుమారులు కుమార్తెలు అని బైబిల్ చెప్తుంది. గర్భఫలము కుమారులు అనేది మాట కనిపిస్తుంది. అయితే ఇంగ్లీష్ బైబిల్లో బిడ్డలు అనే ప్రస్తావన కనిపిస్తుంది. మనమందరము దేవునికి పిల్లలము, ఆయన మనకు తండ్రి అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఆ తండ్రి ప్రేమ మన మీద ఉంది కాబట్టి, ఆ తండ్రి ప్రేమ మన మీద ఉంది కాబట్టి ఈ దినము కూడా మనము చూడగలిగినాం. ఈ దినమందు దేవుని సన్నిధికి రాగలిగినాం. ఈ దినమందు దేవుని గురించిన కీర్తనలు పాడగలిగినాం. ఈ దినమందు దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ దినమందు దేవుణ్ణి గురించినటువంటి మాటలు మనము వింటూ ఉన్నాం. ఆయన కనికరం గురించి, ఆయన ప్రేమ గురించి మనం వింటూ ఉన్నాం. దేవుడు మనల్ని జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ దినమందు దేవుణ్ణి మనము స్తుతించగలుగుతూ ఉన్నాం అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఇదే మాటలే మనకు మత్తయి సువార్త 9వ అధ్యాయంలో చూడండి. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం చూస్తాము, 10-13 వరకు మనం చూస్తే, 9వ అధ్యాయము 10 నుంచి చూడండి. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని వారి ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకి గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కర లేదు కదా, అయితే నేను పాపుల్ని పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భాగం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడి అని చెప్పినాడు.
యేసుక్రీస్తు ప్రభు ఆయన పాపులకు రక్షకుడు, ఆయన సుంకరులకు రక్షకుడు. ఇక్కడ వచ్చి అడిగేది ఎవరు? పరిసయ్యులు వచ్చి అడుగుతున్నారనమాట. పరిసయ్యులు ఏంది మీ బోధకుడు, ఆయన బోధకుడు కదా, ఆయన ప్రభువు కదా, ఆయన దేవుడు కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడు? పాపులతో సుంకర్లతో ఎందుకు కలిసి భోజనం చేస్తున్నాడు అని వారు ఆ మాట అన్నప్పుడు ఆయన మనసులో గ్రహించినాడంట. అవునా? ఆయన ఆ మాట విని రోగులకి కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కరా లేదు. ఎవరికి వైద్యుడక్కరా అంటే ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కర కాదు, కానీ ఆరోగ్యము లేని వారికి, అనారోగ్యముతో ఉన్న వారికే దేవుడు అక్కర. కాబట్టి సుంకరులకు దేవుడు అక్కర, పాపులకు దేవుడు అవసరం. కాబట్టి అలాంటి వారిని ఆయన ప్రేమించినాడు, కనికరము చూపినాడు. అవునా? కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అన్నాడు. ఆయన బలిని కోరేవాడు కాదు, ఆయన కనికరము కోరేవాడు. ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము ఆయన మన పట్ల చూపుతూ ఉన్నాడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇవే మాటలే మత్తయి సువార్త 12:1-7 వరకు, 23వ అధ్యాయం 23 వచనములోను, హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనములోను ఆయన కనికరము గల తండ్రి, కనికరము కోరేవాడు, ప్రేమించేవాడు అని ఈ 4 అధ్యాయాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన కనికరము చూపించినాడు అన్న సంగతి మనము మర్చిపోకూడదు. ఆయన ప్రేమ చూపించిన సంగతి మర్చిపోకూడదు. అందుకోసమే మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకోండి అని ఉంది. మనం పిల్లలము, ఆయన మనకు తండ్రి కాబట్టి మనము ఆయనను జ్ఞాపకము చేసుకోవాలా, ఆయనను మనం తలంచుకోవాలి, ఆయనను మనము ఆరాధించాలి అని వాక్యం చెబుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట అదే కదా, నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి అన్నాడు. నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి నా యొద్దకు రండి. మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలా. ఇక్కడ మరి దేన్ని కాదు, ఇక్కడ మరి దేన్ని కాదు, కానీ దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఆదివారం మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే రోజు రోజు కాదంటే రోజు జ్ఞాపకం చేసుకోవాల్సిందే. ప్రత్యేకించి ఈ దినమందు దేవుణ్ణి స్తుతించుటకు, ఆయన మరణ పునరుద్ధానాలను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన మన నిమిత్తమై చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన మరణం, ఆయన సమాధి, ఆయన తిరిగి లేవటం, ఆయన మనం రక్షించటం, ఇవన్నీ కూడా ఈ దినమందు జ్ఞాపకం చేసుకుంటూ అందుకు గాను మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలని దేవుడు మనకు ఈ దినమును అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినమందు, ఈ సమయమందు ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనము ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.